హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో డ్రెస్సుకి కట్స్ ఉంటాయి కదా సైడ్ని, ఇగో చూపిస్తున్నాను కదా, ఈ కట్స్ అనేవి నీట్గా ఎలా కుట్టుకోవాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి నీట్గా ఈ విధంగా ఈ కట్స్ డ్రెస్కి అందంగా కనిపిస్తాయండి. ఇవైతే నీట్గా అయితే రావాలి. అయితే ఇవి ఎలాగా నీట్గా కుట్టుకోవాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి రెండు సైడ్ల మళ్ళీ క్రిందన మొత్తం అయితే నీట్గా కుట్టాను. ఇది ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇందులోన మీ కట్స్ మాత్రమే ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. డ్రెస్ని ఫుల్గా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియో ఇంకోటి ఉంది మన ఛానల్లో చూడండి. ఇది ఓన్లీ సైడ్ కట్స్ మాత్రమే చూపిస్తాను. ఇదిగోండి సైడ్ని అయితే మనము జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ అయితే వేసేసుకోవాలి. నేను ఆ జాయింట్ ఎలాగే వేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఒకటైతే వేసాను. ఇదిగోండి సైడ్ని చూపిస్తాను మీకు చే ఎలాగ వేసుకోవాలనేది. ఇదిగోండి ఈ మార్కింగ్ మీద ఇలా షేప్ వచ్చే విధంగా వేసేసుకోవాలి. ఇదైతే ముందుగా అయితే కట్ చేసినప్పుడే ఈ షేప్ అనేది నీట్గా తీసేసుకోవాలండి మెజర్మెంట్ తోటి. ఈ కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది చూడండి. ఇదిగోండి ఒక కుట్టు వేసాను కదా, సైడ్ని కూడా ఒక మూడు కుట్లు వేసుకుంటే మనకి డ్రెస్ ఎప్పుడైనా టైట్గా ఉన్నా సరే మనకి విప్పుకోవడానికి సరిపోతుంది ఈ కుట్లు అనేవి. ఇదిగోండి ఈ విధంగా స్టార్టింగ్ కొంచెం రఫ్ చేసుకొని కుట్టు అనేది గట్టిగా ఉండడానికి రఫ్ చేసుకొని ఈ హ్యాండ్స్ నుండి ఈ చంక దగ్గర నుంచి ఇలాగ ఈ సైడ్ని షేప్ వచ్చే విధంగా కట్స్ వరకు మనమైతే స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ అయితే ఆల్రెడీ మనం ముందుగా మార్కింగ్ చేసుకునేటట్టుగా కుట్టాను. ఒక కుట్టు అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా కొలిచేసి నీట్గా అయితే కుట్టేసుకోవాలి. ఈ షేప్ వచ్చే విధంగా మనము సైడ్ సైడ్ని ఇట్లా ఈ విధంగా షేప్ ఇచ్చే విధంగా కుట్టుకోవాలండి. వీడియో చూడండి, వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ మనమైతే ఈ కట్స్ దగ్గర ఎంతవరకు ఆపాలనేది మార్కింగ్ కూడా చేసేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఇక్కడ ఆపేసి ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలండి. ఆల్రెడీ మార్కింగ్ చేశాను, మీకైతే చూపించడానికి ఇగో మళ్ళీ మార్కింగ్ చేశాను. ఇక్కడైతే ఇలా రఫ్ ఇచ్చుకొని ఇలా దారం కట్ చేసుకొని మరలా థర్డ్ది ఇంకోటి వేసుకోవాలండి. స్టిచ్చింగ్ అనేది చూపిస్తుంది కదా, ఈ విధంగా షేప్ వచ్చే విధంగా వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. సైడ్ని ఎక్కడ లూజ్ అనేది రాకుండా దారాలు ఏమైనా ఉంటే ఇట్లా కట్ చేసేయాలి. ఒక ఒక మూడు కుట్లు అయితే ఎక్స్ట్రా వేసుకోవాలండి ఎప్పుడైనా సరే డ్రెస్కి. ఇలా ఆ మూడు కుట్లు కూడా వేసుకున్నాక ఈ కట్స్ దగ్గరకు వచ్చే దగ్గర ఒకే దగ్గర ఈ మూడు కుట్లు కూడా వచ్చేటట్టుగా అయితే చూసుకోవాలి. చూపిస్తున్నాను కదా చూడండి, వీడియో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎలాగ స్టిచ్చింగ్ చేయాలనేది. ఈ డ్రెస్ అయితే నీట్గా ఇలాగ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకొని ఇలాగ వచ్చేయాలి కట్స్ దగ్గర వరకు.
డ్రెస్సుకి ఎప్పుడైనా కట్స్ నీట్గా ఉంటేనే అందంగా ఉంటుందండి. ఎక్కువ మందికి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. అవి రాకుండా ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒకవైపు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇగోండి షేప్ వచ్చింది కదా నీట్గా. ఈ విధంగా రెండో సైడ్ కూడా జాయింట్ అనేది ఎలా వేస్తాను అనేది చూపిస్తాను చూడండి వీడియోలో. ఆల్రెడీ అయితే ఒకటి చేసేసి ఒకటైతే కుట్టేసి ఉంచాను. ఇదిగోండి రెండోది మీకు చూపించాలని ఉంచానండి, మొత్తం కుట్టకుండా. ఈ విధంగా సైడ్ని ఇంకా రెండు కుట్లు వేసుకొని ఇదిగోండి ఈ విధంగా నీట్గా డ్రెస్ అయితే నీట్గా ఇలా సర్దేసుకొని ఇలా కుట్టు కుట్టు వేసుకొని ఇలాగా ఇక్కడ వరకు వచ్చేయాలండి. చూపిస్తున్నాను కదా, ఇక్కడట మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ వరకు వచ్చేసి ఈ ఫస్ట్ కుట్టాం కదా ఆ కుట్టులోనైతే కలిపేయాలండి. ఇలా రఫ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక ఒక కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ క్రింద నుంచి కూడా ఇలా వేసుకొని వెళ్ళిపోవచ్చండి హ్యాండ్ వర్క్, లేదంటే పైనుంచి కూడా వచ్చేయచ్చండి. నేను పైనుంచి వేసి చూపిస్తున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇలాగా ఈ చంక దగ్గర నుంచి ఈ సైడ్ భాగాన ఇట్లా వేసేసుకొని ఇదిగోండి నడుము దగ్గర నుంచి ఇలాగ వేసేసుకొని ఈ ఫస్ట్ కుట్టాం కదా ఆ కుట్టులోకి కలిపేయాలి. అక్కడ రఫ్ చేసుకొని ఇలాగ దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మీకు కట్స్ అనేవి ఎలాగా కుట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి కట్స్కి అయితే ముందుగా మనం మార్కింగ్ చేసుకొని క్లాత్ అయితే ఉంచుకుంటాం కదా, వన్ ఇంచ్ అనేది వన్ ఇంచ్ అయినా ఉంచుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ అయినా ఉంచుకోవచ్చు. వన్ ఇంచ్ ఉంచుకుంటే అందంగా వస్తాయి. ఇదిగోండి ఇలాగైతే మలిచేసి కుట్టుకోవాలి. అయితే పైనుంచి అయితే కుట్టకూడదండి. మీకు ఎలా కుట్టాలో అనేది చూపిస్తాను. ఇదిగోండి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ మార్కింగ్ మీద నుంచి ఇలాగ పెట్టేసుకొని కుట్టుకోవాలి. కొత్తగా బిగినర్స్ అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనం కుట్టుకోవచ్చండి. ఇక్కడ కట్స్ దగ్గర అయితే ఈ విధంగా ఎందుకు మార్కింగ్ చేస్తానంటే కొంచెం ఇలా చిన్నది ఇలా కట్ చేసుకుంటే మనకి ఈ కట్స్ అనేవి నీట్గా వస్తాయండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవడానికి నీట్గా ఉంటుందని అయితే అక్కడ చిన్న కట్స్ చిన్నది కటింగ్ అనేది చేశాను. ఇక్కడ చూపిస్తున్న చూడండి, కింది వైపు నుంచి మనం ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి అడుగు భాగం నుంచి. ఎప్పుడైనా కట్స్ పైనుంచి కుట్టకూడదు. ఇలా పెట్టేసుకొని మనము కట్స్ గురించి ఎంత క్లాత్ ఉంచామో అంత క్లాత్ ఇట్లా మలుచుకోవాలండి. ఇలాగ నీట్గా ఈ విధంగా మలిచేసి కుట్టుకొని వచ్చేయాలి. చూపిస్తాను చూడండి ఈ కట్స్ ఎక్కడి వరకు ఆపాలనేది. ఇదిగోండి ఇక్కడ మనం ఇందాక కట్ చేసాం కదా క్లాత్, అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఆ పై వరకు అయితే రాకూడదండి. ఇగో ఇక్కడ వరకు ఆపేయాలి. మనం ఎక్కడ వరకు జాయింట్ ఉందో అంతవరకు అయితే ఆపేసి ఇగో చూపిస్తుంది కదా, ఇలాగ ఆపేసి మార్కింగ్ చేస్తున్నాను కదా, అక్కడ వరకు నీడలు ఇలా ఇట్లా దింపేసి ఈ సైడ్కి ఇలా తిప్పాలండి డ్రెస్ అనేది. ఇగోండి ఈ విధంగా ఇలా తిప్పేసి ఈ మిగతా క్లాత్ ఉంది కదా, రెండో సైడ్ క్లాత్, అది ఇక్కడ ఐదు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మనమైతే ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. లేదంటే స్టా ఇగోండి ఇక్కడ సూది ఉంది కదా, ఇలా తిప్పేసి ఇలా వచ్చేసినాక ఇక్కడ నుంచి అయినా మనం ఫోల్డింగ్ చేసేసుకో. ఇలా నీడిల్ దింపేసి ఇగోండి చూపిస్తుంది కదా, రెండో సైడ్ కూడా ఇదే విధంగా మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా ఎంతవరకు క్లాత్ ఉంచాలనేది, ఆ క్లాత్ మాత్రమే మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. చివరి వరకు ఈ విధంగా వచ్చేయాలి. చూపించాను కదా, నీట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా రెండో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇదిగోండి కట్స్ అనేవి ఇలాగా షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఈ విధంగా మార్కింగ్ మీద మనం కుట్టేసుకుంటే. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఎలాగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను. ఇటువైపు కూడా చిన్నది ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఫోల్డింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. ఇలాగా స్టార్టింగ్ బిగినర్స్ అయితే ఈ విధంగా చేసుకుంటే కట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఎప్పుడైనా డ్రెస్కి కట్స్ నీట్గా ఉంటేనే అందంగా ఉంటుందండి. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని క్రింది వైపు నుంచి మాత్రమే మనము ఈ కట్స్ అనేవి కుట్టుకోవాలండి. ఇదిగోండి ఇలాగా కుట్టేసుకొని చూపిస్తాను చూడండి ఎక్కడ ఆపాలనేది. ఈ ఈ విధంగా ఇక్కడైతే నీట్గా పెట్టేసుకొని ఇక్కడైతే నీడిల్ అనేది ఆపేసి ఇలాగ దింపేసి ఈ డ్రెస్ అనేది నీట్గా ఇటువైపు తిప్పుకోవాలండి. చూడండి మీకు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇట్లా మళ్ళీ ఇలా దింపేసి ఈ వైపు తిప్పేసి మరలా డ్రెస్ని ఇలాగా నీట్గా కింద వరకు అయితే కుట్టేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చివరి వరకు కుట్టేసుకొని వచ్చేయాలి. ఇగో చూసారు కదా కట్స్ అనేవి ఇలాగొచ్చాయి. ఇప్పుడు ఓన్లీ అదే విధంగా వదిలేయకూడదండి, సైడ్ని కూడా ఇంకో కుట్టేసుకుంటే ఇవి అనేది నీట్గా నిల్చుంటాయండి, బాగా కనిపిస్తాయి పైకి ఇలా తేలకుండా. ఇదిగోండి రెండో సైడ్ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. అదేవిధంగా అన్ని వైపులు కూడా ఈ విధంగా సైడ్ కుట్లు వేసుకుంటే మనము ఈ కట్స్ అనేవి సైడ్ ఇలా తేలకుండా ఉంటాయండి, పైకి నీట్గా కనిపిస్తాయి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు రెండు సైడ్లు అయితే కట్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు అడుగు భాగాన్న క్లాత్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనము ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడైతే చిన్న షేప్ ఇచ్చుకోవాలండి. ఫ్రంట్ ఇక్కడట ఇది చూపిస్తుంది కదా చిన్నది, ఈ విధంగా కొంచెం క్లాత్ కట్ చేసుకుంటే మనకి కారస్ అనేవి కొంచెం నీట్గా కనిపిస్తాయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని అడుగు భాగాన్ని కూడా సేమ్ మనం ముందు ఎలా కుట్టేసుకున్నామో అలాగే కుట్టుకోవాలి, కుట్టుకొని వచ్చేయాలి. ఇదే విధంగా సైడ్ కూడా ఇంకో కుట్టు వేసుకున్నాం కదా ఆ కట్స్కి, దీనికి కూడా అలాగే వేసేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు కూడా ఇదే ఇదే విధంగా కుట్టుకోవాలి. ఒకవైపు అయిపోయింది కదా, రెండో వైపు కూడా సేమ్ ఏవైనా ఎక్స్ట్రా దారాలు ఏవైనా ఉంటే కట్ చేసి కొంచెం క్లాత్ని మనం షేప్ ఇచ్చుకోవాలి. ఇగోండి ఈ విధంగా నీట్గా అలాగైతే వస్తాయండి కట్స్ అనేవి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి.
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.